బిగ్ బాస్ సీజన్ 9 హౌస్కి తనుజ పుట్టస్వామి రన్నరప్గా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే చాలామంది కళ్యాణ్ తనూజ క్లోజ్గా ఉండడం వల్ల తనూజని బయట నెగిటివిటీ చేస్తారు. మొదట ఆమె నామినేషన్స్లో ఉంటే టాప్ ఓటింగ్తో దూసుకుని వెళ్ళేది. కానీ చివరి క్షణాల్లో మాత్రం ఆమె విజయాన్ని సొంతం చేసుకోలేకపోయింది. అయినా సరే బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఆడియన్స్కి ఆమె తరపు నుండి thanks చెప్తూ ఒక పోస్ట్ని అయితే షేర్ చేసింది. అలానే బయట ఆమె పైన జరుగుతున్న నెగిటివిటీ కోసం కూడా మాట్లాడింది. నేను హౌస్లో ఉండడం అంత ఈజీ కాదు, కానీ ప్రతిదీ రియల్గానే ఉన్నాను. నేను అక్కడ ఏడ్చాను, నవ్వాను, కొన్ని బాండింగ్స్ని బిల్డ్ చేసుకున్నాను, ప్రతిదీ జెన్యున్గానే ఉన్నాను. నేను మీరు వేసే ఓట్స్తోని నా వాయిస్ని రైజ్ చేశాను. అలానే మీరు ఇచ్చే అభిమానాన్ని నా స్ట్రెంత్గా మార్చుకున్నాను. అక్కడ ఉన్న ప్రతి క్షణం కూడా నాకు మీరు సపోర్ట్గా నిలిచారు. నేను ఈరోజు బిగ్ బాస్ సీజన్ 9కి బాయ్ చెప్పానేమో, కానీ తరువాత మరో కొత్త చాప్టర్తో మీ ముందుకు వస్తాను. నా జీవితంలో ప్రతి ఎంకరేజ్మెంట్ మీ తరపున కావాల్సిందే. అందరికీ thank you so much అంటూ తెలియజేసింది. అంటే హౌస్లో తను మెయింటైన్ చేసిన బాండింగ్స్ కానీ, తను హౌస్లో ఉండే విధానం కానీ, తన ఏడుపు కానీ, తన నవ్వు కానీ ప్రతిదీ కూడా రియల్ అంటూ అభిమానులకి, అలానే ఆమె పైన ట్రోల్స్ చేస్తున్న వాళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చింది తనూజ. తనూజ హౌస్లో ఉన్నన్ని రోజులు చాలా చక్కగా ఉంటూ అందరి అభిమానాన్ని సొంతం చేసుకుంది. మరి ఇకపైన కూడా ఆమెకు మీ అందరి అభిమానం దొరుకుతుందా?